రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏడాది పాలన పురస్కరించుకొని బుధవారం సాయంత్రం స్థానిక శ్రామిక నగర్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొవ్వుతులు వెలిగించి బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా జనసేన సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు నారదాస రవి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓటు అనే ఆయుధంతో రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున ప్రజా పాలనకు బాటలు వేశారన్నారు ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన జగన్ కుటిల రాజకీయాన్ని గ్రహించిన ప్రజలు వైసీపీని రాష్ట్రంలో కూకటి వేళ్లతో పెకిలించి వేశారన్నారు రాష్ట్రంలో ఎన్డీఏ ఆధ్వర్యంలో ప్రజాపాలన జరుగుతోందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బడుగు బలహీన వర్గాలకు ఏ సమస్య వచ్చినా పరిష్కరించేందుకు ముందుంటారని తెలిపారు ఈ కార్యక్రమంలో మధు ఆనంద్ విజయ్ ప్రసాద్ జన పాల్గొన్నారు పాలన నుంచి ప్రజాప్రభుత్వం ప్రజాపాలన ఏర్పడి నేటికి ఏడాది పూర్తి చేసుకోవడం జరిగింది ఏడాది క్రితం ఐదు సంవత్సరాల పాటు ఏదైతే జగనాసుర పరిపాలనలో ఆయన రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలని రైతులని యువతని సర్వనాశనం చేసి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రజాధనాన్ని వనరులను కొల్లగొట్టి ఎక్కడా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోగా ఆయన ఉపయోగించేట నుండి ఆ జగనాశ్వర ఆయుధాలు కోడికత్తి గొడ్డలిపోటు గులకరాయి అనేటువంటి మూడు ఆయుధాలతో యుద్ధం చేసి ఒకసారి గెలిచాడు కానీ రెండవసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి కళ్ళు తెరిచి ఇతను చేసేటువంటి కుటిలమైనటువంటి వ్యవస్థని ఇతను కానీ మళ్ళీ గెలిపిస్తే రాష్ట్రం సర్వనాశనం అయిపోద్దని చెప్పి ఆనాడు జూన్ నాలుగు ఫలితాలలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్డీఏ కూటమిని గెలిపించడం అందులో భాగంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి సీట్లన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలవడం ఒక దేశంలోనే ఒక చరిత్ర సృష్టించడం జరిగింది అందులో భాగంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయింది కాబట్టి మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర ప్రజలందరితో కూడా మమేకమై రెండు పండుగలు చేసుకునే విధంగా అంటే మన భారతదేశంలో పండుగ అంటే ఒక నరకాసుర వదన ఒక రాక్షస వదన జరిగిన తర్వాత ఆ ఆ యొక్క వాతావరణాన్ని పూర్తిగా విడమర్చి ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో పండుగలు చేసుకునేటువంటి చరిత్ర మనకు ఉంది కాబట్టి అందులో భాగంగా ఉదయాన్నే సంక్రాంతి పండుగ జరపడం జరిగింది ఆ భోగి మంటల్లో ఏదైతే ఆ నరకాసుర వధనకి సంబంధించిన ఆ రాక్షస సంహారాన్ని అంతా కూడా మంటలు వేసి తగలబెట్టి పూర్తి చేయడం సాయంత్రము దీపావళి టపాకాయలు వెలిగించి దీపాలు వెలిగించి ఏదైతే నరకాసురుని వధించిన తర్వాత చీకట్లను ప్రాలదోలి వెలుగులు నింపుకునే విధంగా ఈ యొక్క దీపావళి పండుగ వాతావరణం నెలకొల్పే విధంగా వదలకూరు మండలంలోని శ్రామిక నగర్లో జనసేన పార్టీ ఆధ్వర్యంలో యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఇదే విధంగా కూటమి ప్రభుత్వం కావచ్చు జనసేన పార్టీ కావచ్చు మేమంతా కూడా రాష్ట్ర ప్రజల కోసం నిరంతరం వాళ్ళకి అన్ని విధాల అభివృద్ధి పదంగా మేము అండగా ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేంత వరకు మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ప్రతి పేదవాడికి ఎక్కడ ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా సరే మేము వెంటనే అక్కడికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించేదానికి మా వంతు మేము కృషి చేస్తాం ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతాం మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం నిరంతరం వాళ్ళకి అండగా ఉంటాడని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ అవసరమైతే ఎవరినైనా ప్రశ్నిస్తాడు ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే అండగా నిలబడతాడు అదే ఆయన నిజం ఆయనతో మా అడుగులు గత ఏడాది ఇదే రోజున ఎన్డీఏ కూటమి అత్యధిక మెజార్టీతో గెలిచి అత్యధిక స్థానాలతో గెలిచి గవర్నమెంట్ని ఫామ్ చేసి గత వైసీపీ అరాచక పాలన అంతమందించి సంవత్సరం ఏడాది గడిచిన సందర్భంగా ఈరోజు పొదలకూరు శ్రామిక నగర్లో జనసేన ఆధ్వర్యంలో దీపావళి మరియు సంక్రాంతి రెండింటిని పురస్కరించుకొని జరుపుకునే విధంగా నరకాసుడు వద దీపాలు వెలిగించి బాణాసంచతో ఈ యొక్క ఏడాది గడిచిన సెలబ్రేషన్ని ఘనంగా జరుపుకుంటున్నాం జనసేన ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం మా అధినేత ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం జై జనసేన